మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. VIRINCHI VANI ASTRO channel ప్రేక్షకులకి స్వాగతం. కుజగ్రహ మార్పు. కుజుడు తన ఉచ్చస్థానమైన మకర రాశిలోకి మార్పు చెందుతున్నాడు. మనకి జనవరి 16 నుండి ఫిబ్రవరి 23వ తారీఖు వరకు ఈయన తన ఉచ్చక్షేత్రమైన మకర రాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. ఈ ఏదైతే కుజగ్రహ మార్పు వల్ల ద్వాదశ రాశుల వారికి కూడా శుభ శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. అంటే కొంతమందికి శుభ ఫలితాలు, కొంతమందికి సామాన్యంగాను, అలాగే కొంతమందికి అశుభ ఫలితాలు ఉంటాయి. కాబట్టి అశుభ ఫలితాలు ఉన్న వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, శుభ ఫలితాల వారు మరింతగా వాళ్ళు ఈ గ్రహం యొక్క అనుగ్రహం పొందడానికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా మనకి మేషరాశి. మేషరాశి వారికి చూసుకున్నప్పుడు ఈ యొక్క కుజగ్రహ మార్పు అనేది దశమ స్థానంలో జరుగుతుంది. సహజంగా ఈ యొక్క దశమ స్థానంలో ఏదైతే గ్రహం సంచరిస్తుందో, అంటే ముఖ్యంగా కుజుడు సంచరిస్తున్నప్పుడు ఇక్కడ అతి సామాన్యమైన ఫలితాలే వీళ్ళకి గోచరించడం అనేది జరుగుతుంది. అంటే ఏదైనా చేస్తే వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, లేకపోతే వ్యాపారంలో కానీ, అంటే వాళ్ళు ఈ దేంట్లో అయితే వాళ్ళు సంపాదన గడిస్తున్నారో అందులో చిన్న చిన్న సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ఈ 23 అంటే మనకి ఫిబ్రవరి 23 వరకు కూడా కాస్త మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రతిదానికి కూడా ఎక్కువగా ఆలోచించడం, లేదా ఎవరైనా చెప్పిన దాన్ని ఇంకా అనుమానంగా, అంటే చిన్నదాన్ని కూడా ఏదో భూతద్దంలో పెట్టి పెనుభూతంలా చూడడం, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ మనకి కనబడుతూ ఉంటాయి. అలాగే కాస్త తద్వారా మానసిక సమస్యలే కాకుండా అనారోగ్య సమస్యలు కూడా తయారవుతూ ఉంటాయి. అంటే ఈ అతిగా ఆలోచించడం, సరిగ్గా నిద్ర లేకపోవడం, సమయానికి తిండి లేకపోవడం, ఇలా వాటి ద్వారా కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు వీళ్ళు ఎదుర్కొంటారు. కాబట్టి ప్రతిదాన్ని కూడా ఎంతవరకు ఆలోచించాలో అంతవరకునే ఆలోచించడం, అతిగా ఆలోచన అనేది వీళ్ళకి పనికిరాదు. అలాగే ముఖ్యంగా ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒక్కోసారి ఆలోచన మార్పు రావడం, అంటే అప్పటి వరకు సవ్యంగా ముందుకు వెళుతున్న పనిని కానీ, లేకపోతే ఏదైనా ఒక ఆలోచన కానీ, ఏదైనా సరే దాన్ని ఏ రకంగానైనా దాన్ని సాధించాలి. అంటే ధర్మ మార్గం కాకుండా అధర్మ మార్గంలోనైనా సరే ఈ పనిని ఏదో రకంగా సాధించాలి, లేకపోతే పక్కవాడిని బాధ పెట్టైనా ఈ పని చేసుకోవాలి అనే దుష్టభూయిష్టమైన ఆలోచనలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటి ఆలోచనలకి ఇక్కడ కట్ట అనేది మీరు వెయ్యాలి. అలాగే ఇక్కడ చేసే పనుల్లో కూడా ఏవో ఒక ఇబ్బందులు, సమస్యలు, లేకపోతే ఒక పనికి రెండు పనులు చేసుకోవడం, లేదా అవతల నుంచి వచ్చే సమాధానాలు ఆలస్యంగా రావడం, ఇలా రకరకాల ఆలోచనలు ఇవన్నీ కూడా మిమ్మల్ని ఎక్కువగా మానసికంగాను శారీరకంగాను కూడా శ్రమింపజేయడం అనేది చేస్తూ ఉంటుంది. అలాగే సమయానికి సరైన భోజనం లేకపోవడం, వండుకున్నా కూడా తినలేకపోవడం. ఇక్కడ లేకపోవడం మీన్స్ ఏదో దొరక్కపోవడం అనో అలా అని కాదు. ఇక్కడ మనం వండుకున్న అన్నాన్ని సమయానికి కూడా తినలేనంత స్థితిలో ఇక్కడ ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ కాస్త రాజకీయ నాయకులకు కానీ లేకపోతే ప్రభుత్వ రంగ రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళకు కూడా చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు అనేవి ఎదురవుతాయి. ముఖ్యంగా ఇక్కడ వీళ్ళకి ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న వాళ్ళకి అధికారుల యొక్క ఒత్తిళ్ళు లేదా పని ఒత్తిడి బాగా పెరిగిపోవడం, అంటే ఏదైనా వాటికి సంబంధించిన పనులు వాళ్ళు చేసే వృత్తిపరంగా ప్రభుత్వ రంగాల్లో పనిచేసే వాళ్ళకి ఎక్కువగా సమస్యలు అనేవి రావడం, పని అలా అంటే విపరీతమైన పని, అంటే కనీసం కొంతసేపు అయినా తిరిగ్గా లేకపోవడం, లేకపోతే ఏవో ఒక ఎవరో ఒకళ్ళ ద్వారా సమస్యలు ఎదుర్కొంటూ ఉండడం, ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క మేషరాశి వాళ్ళు ఈ కుజుడు సంచరిస్తున్న సమయంలో ఇక్కడ మనకు కనపడతాయి. అయితే మరి కుజుడు ఉచ్చస్థానం కదా, మరి శుభ ఫలితాలను ఇవ్వడా అనుకుంటే ఆయన ఉచ్చస్థానంలో శుభ ఫలితాలు ఆ యొక్క ఉన్న స్థానానికి సంబంధించిన వాటికే శుభస్థానాల్లో ఉన్నప్పుడు మాత్రం ఆయన ఫలితాలు ఇవ్వడం అనేది ఉంటుంది. కాబట్టి ఆయనకి అందులో ఉచ్చస్థానం కాబట్టి ఆయనకి కొంచెం బలం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాస్త ఎక్కువగా ఇబ్బంది పడడం అనేది ఉంటుంది. కాబట్టి ఈ కుజుడు ఈ మకర రాశిలో సంచారం చేస్తున్నంత సమయం కూడా మేషరాశి వాళ్ళకి కుజగ్రహం ద్వారా వీళ్ళకి ఆరోగ్య సమస్యలు చిన్న చిన్నవి, శారీరక శ్రమ, అలాగే వీళ్ళకి మానసిక విచారము అనేవి అంటే కలతలు లేదా ఆందోళనలు ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళు తప్పనిసరిగా ఈ యొక్క మేషరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకుంటూ ఉండడం, అలాగే మనకి ఈ ఏవైతే మంగళవారాలు వస్తాయో ఆ మంగళవారాలప్పుడు సుబ్రహ్మణ్య స్వామికి కరావలంబ స్తోత్రం కానీ భుజంగ స్తోత్రం కానీ ప్రతిరోజు చదువుకుంటూ ఎర్రటి పళ్ళని కానీ అలాంటి ఎర్రటి పదార్థాలు స్వామివారికి నివేదన చేయడం, ఎర్రటి అక్షతలతో పూజ చేయడం, అంటే ఎరుపు సంబంధమైన చేయడం ద్వారా యొక్క కొంత ఏవైతే కుజుడు ద్వారా వచ్చే సమస్యలు ఉన్నాయో అవి తగ్గించుకోవడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోక సంస్థ సుఖినో భవంతు.